హలో అందరికీ. ఫంక్షన్స్ కానీ పండుగలు కానీ వస్తున్నాయి అంటే కూడా మనం కొంచెం రెడీ అవ్వడం, ఇంటిని మొత్తం క్లీన్ చేసుకోవడం అలా చేస్తూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఇలాంటి రంగోలీ మ్యాట్స్ వేసుకున్నామంటే చాలా గ్రాండ్గా కనిపిస్తుందండి. మన హౌస్కి అయితే మరింత అందాన్ని అయితే ఇస్తాయి ఈ రంగోలీ మ్యాట్స్. ఇవైతే చాలా ఈజీగా మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఒక క్లాత్ని తీసుకోవాలి. మనం ఎలాంటి డిజైన్ దీనిపైన వేసుకోవాలనుకుంటున్నామో ఆ షేప్లో క్లాత్ని అయితే తీసుకోవాలండి. కొంచెం క్లాత్ విషయానికి వచ్చేసరికి కొంచెం గట్టిగా ఉంటుంది కదా, అలాంటి క్లాత్ అయితే తీసుకోవాలి. నార్మల్గా లంగా క్లాత్లు, నైటీ క్లాత్స్ అలా అమ్ముతూ ఉంటారు కదా, వాటిని మనకు కావాల్సినంత కట్ చేయించుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడైతే షర్ట్ క్లాత్ని అయితే తీసుకున్నానండి. ఇవి వచ్చేసి రంగోలీ థ్రెడ్స్ అండి. ఇవి వీటిని రంగోలీ థ్రెడ్స్ అని అడిగితే ఇస్తారు ఏ మార్వాడి షాప్లో అయినా. ప్రస్తుతానికి మనకు వీటితో అయితే పని లేదు, పక్కన పెట్టేసుకుందాం. ఫస్ట్ అయితే క్లాత్ని నీట్గా ఐరన్ చేసుకోవాలండి. ఒకవేళ నలిగిపోయి ఉంటే ఈ క్లాత్ అయితే కొత్తదే, కొంచెం నలిగింది అందుకనేసి ఐరన్ ఏం చేయలేదు, బాగుందని. మరీ ఎక్కువగా నలిగిపోయి ఉంటే ఐరన్ చేసుకుంటే మనకు నీట్గా వస్తుంది డిజైన్ కూడా. తర్వాత వచ్చేసి ఒక చాక్ పీస్ని కానీ ఏదైనా మార్కర్ని కానీ తీసుకొని మనకు కావాల్సిన డిజైన్ని దీనిపైన గీసుకోవాలి. మనం కొంచెం అటు ఇటుగా గీసుకున్నా పర్వాలేదు, మనం అంటించుకునేటప్పుడు దానిపైన డిజైన్ మనకు అర్థమైపోతుంది. కొంచెం చొట్టగా పోతా ఉందా, ఈ పక్కకి పోతా ఉందా, ఇటు సైడ్ ఎక్కువగా ఉందా అదనేది అర్థమైపోతుంది మనకి. మనకి రౌండ్ షేప్ డిజైన్ కావాలన్నా, స్క్వేర్ షేప్ కావాలన్నా, ఏదైనా ఫ్లవర్ టైప్ కావాలన్నా, ఏది కావాలంటే అది ఫస్ట్ మనం ఒక బుక్లో గీసుకొని దాని ప్రకారం దీనిపైన గీసుకుంటే నీట్గా వచ్చేస్తుందండి. ఏ డిజైన్ అయినా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు దీనిపైన. ఇలాంటి రంగోలీ మ్యాట్స్ మనం కొనాలనుకున్నా చాలా ఎక్కువ రేటే అవుతాయి. అలాగే క్వాలిటీ కూడా కొంచెం తక్కువగానే వస్తుంది. అదే మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నామంటే చూడండి ఎన్ని ఇయర్స్ అయినా మనకు అలాగే ఉంటాయి. అలానే మనకు నచ్చిన కలర్లో నచ్చిన డిజైన్లో మనం రెడీ చేసుకోవచ్చు. ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు కూడా చాలా గ్రాండ్గా కనిపిస్తుందండి, నిజంగా చాలా బాగుంటాయి. అలానే చాలా ఈజీ కూడా చేసుకోవడము. అదే కొంచెం చిన్న చిన్న డిజైన్స్ అయితే బ్లౌజ్ పీసెస్ ఉంటాయి కదా, ఆ పీసెస్ పైన అయినా చేసుకోవచ్చు. అదేవిధంగా మన దగ్గర ఏ క్లాత్ లేకోకుంటే ఏ మామూలుగా నార్మల్గా పనికిరాని పీసెస్ ఉంటాయి కదా, వాటన్నిటిని కుట్టేసుకొని ఒక పెద్ద పీస్ లాగా చేసుకుని దానిపైన డిజైన్ గీసుకోవచ్చు. మనకి కింద క్లాత్ అయితే కనపడదు కదా, కాబట్టి ఏ క్లాత్ అయినా యూస్ చేసుకోవచ్చు. కొంచెం మందంగా ఉంటే చాలు క్లాత్ అంతే. ఈ విధంగా నేను చాక్ పీస్తో ఇలా డిజైన్ అంతా గీసేసుకున్నానండి. ఇలా గీయడం అంతా కంప్లీట్ అయిన తర్వాత మనం గ్లూ గన్తో కానీ లేకపోతే ఫెవికాల్తో కానీ ఈ డిజైన్ మొత్తం అంటించుకోవచ్చు. ఫస్ట్ అయితే మిడిల్కి వచ్చేసి నేను వైట్ కలర్ తీసుకుంటున్నా. కొంచెం కొంచెం గమ్ పెట్టుకుంటూ చుట్టుకుంటూ రావాలి. ఒకేసారి ఎక్కువగా గమ్ పెట్టేసామంటే అంటుకుపోతుంది, మళ్ళీ అది పనిచేయదు. కాబట్టి కొంచెం కొంచెం గమ్ పెడుతూ ఇలా రౌండ్గా చుట్టుకుంటూ వస్తున్నాను. మనకు కావాల్సినంత రౌండ్ వరకు ఉంచుకొని మిగిలింది కట్ చేసేసుకోవాలి. ఫెవికాల్తో అయినా చేసుకోవచ్చు, కాకపోతే కొంచెం లేట్ ప్రాసెస్ అంతే. ఇదైతే కూడా మనం అంటించినప్పుడే కంప్లీట్ అయిపోతుంది. ఫెవికాల్ అయితే కూడా వన్ నైట్ అంతా బాగా డ్రై అవ్వనివ్వాలి. ఇలా మిడిల్లో వైట్ కలర్ మొత్తం ఇలా రౌండ్గా చుట్టుకొని కంప్లీట్ చేసేసుకున్నాను. తర్వాత వైట్ పైన కొంచెం రౌండ్గా చుట్టేసుకొని పింక్ కలర్ని అయితే పెట్టానండి, జస్ట్ కొంచెం ఫ్లవర్లా కనిపిస్తుంది అనేసి. దీన్ని రౌండ్గా చుట్టేసుకొని ముందే మిడిల్లో జస్ట్ అంటించేసుకుంటున్నా.
ఇవి రంగోలీ థ్రెడ్స్ అయితే కూడా పెద్ద కట్టలాగా వచ్చాయండి మొత్తం చుట్టుకొని. అందుకనేసి మొత్తం ఇలా బాటిల్కి నేను చుట్టేసుకున్నా ఒకదానికి ఒక చోటు ఉంటుంది కదా అనేసి. నేను తీసి అంటించుకోవడానికి కూడా చిక్కు పడుకోకుండా బాగా ఈజీగా వస్తుంది అనేసి. కాబట్టి ఫస్టే మనం ఒక కర్రకు కానీ ఇలా చుట్టి పెట్టుకున్నామంటే కొంచెం కంఫర్ట్గా ఉంటుంది. వైట్ కలర్ చుట్టూ ఇలా ఎల్లో కలర్ని అయితే ఇస్తున్నానండి. మనం ఈ థ్రెడ్స్ని అంటించిన తర్వాత బాగా చేత్తో ప్రెస్ చేయాలండి. అలా చేయడం వల్ల బాగా స్టిఫ్గా అంటుకుంటుంది, ఊడు రాదు ఇంకా తర్వాత. ఇలా దీనికి వైట్ కలర్ చుట్టూ ఎల్లో కలర్ని అయితే ఈ విధంగా మొత్తం అంటించేసుకుంటున్నానండి. చూడండి, దగ్గర నుంచి చూపిస్తాను. చాలా గ్రాండ్గా షైనీగా కనిపిస్తుంది. ఈ థ్రెడ్స్ వచ్చేసి షైనీగా ఉంటాయి, బాగా మెరుస్తూ ఉంటాయి. అందువల్ల ఎప్పటికీ మాసిపోయినట్టు కనపడ్డం అట్లా అంతా ఏమీ అవ్వదు. ఈ థ్రెడ్ కూడా చాలా గట్టిగా వచ్చిందండి, అసలు తెగిపోలేదు. ఎంత ఎంత తెంచి కూడా చూసాను నేను, తెగలేదు. చాలా స్ట్రాంగ్గా ఉంది థ్రెడ్. మొత్తం కంప్లీట్ అయిన తర్వాత కూడా దగ్గర నుంచి కూడా చాలా బాగా అనిపించింది డిజైన్ అయితే, నాకు చాలా బాగా నచ్చింది. ఏ అకేషన్ ఉన్నా కూడా జస్ట్ ఊరికే అలా వేసుకున్నామంటే చాలా గ్రాండ్ లుక్ అయితే ఇస్తుంది. హౌస్కి కానీ ఎక్కడైనా ఫంక్షన్కి కానీ ఎక్కడైనా కూడా చాలా బాగుంటుంది. ఇలా మొత్తం ఎల్లో కలర్ అయితే కంప్లీట్ చేశాను. తర్వాత వచ్చేసి బ్లూ కలర్ని తీసుకుంటున్నానండి. మనం కలర్స్ తీసుకునేటప్పుడు కూడా కొంచెం డల్ కలర్స్ కాకుండా కొంచెం బ్రైట్గా తీసుకున్నామంటే బాగా గ్రాండ్గా కనిపిస్తాయి కలర్స్. మనం గీసుకున్న డిజైన్కి కన్ఫ్యూజ్ అవ్వకోకుండా మనం కరెక్ట్గా సెలెక్ట్ చేసి పెట్టుకున్నామంటే అన్ని కలర్స్ని బాగా నీట్గా వచ్చేస్తుంది. కన్ఫ్యూజ్ అయ్యి ఒకసారి అంటించి మళ్ళీ తీయడం అట్లా చేయడం కంటే కన్ఫ్యూజ్ అవ్వకోకుండా మెల్లిగా అంటించుకునేదే బెస్ట్. ఏదైనా ఫంక్షన్ అలా వరలక్ష్మి వ్రతం అలాంటివి చేసేటప్పుడు బాగా ఇది వేసి అమ్మవారి దగ్గర మధ్యలో ప్రమిదని, పెద్ద ప్రమిదని అలా పెట్టుకున్నామంటే చాలా గ్రాండ్ లుక్ అయితే ఉంటుందండి. ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా అయితే అడుగుతారు, అంత గ్రాండ్ లుక్ అయితే ఉంది. ఈ విధంగా ఎల్లో కలర్ చుట్టూ బ్లూ కలర్ని అయితే ఈ విధంగా అంటించేసానండి. మొత్తం కంప్లీట్గా బ్లూ కలర్ని అంటించేసాను చుట్టూ. మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఇలా ఉంది. ఎప్పుడైనా కన్ఫామ్గా మర్చిపోకుండా చేయాల్సిన విషయం అయితే మనం అంటించిన తర్వాత హ్యాండ్తో ప్రెస్ చేయాలి మర్చిపోకుండా. బ్లూ కలర్ తర్వాత అయితే వైట్ కలర్ని అంటిస్తున్నానండి. మనం అంటించుకునేటప్పుడు కూడా కరెక్ట్గా చూసుకుంటూ ఉండాలి, ఈ సైడు ఆ సైడు కొంచెం ఎక్స్ట్రాగా ఏమన్నా పోతా ఉందా అనేసి కరెక్ట్గా వచ్చేలాగా షేపు చూసుకోవాలి. ఫ్లవర్ లాగా అంటియడంలో మనకి ఎక్కడైనా గ్యాపులు వచ్చాయంటే ఆ గ్యాపులకి కొంచెం చిన్న చిన్న పీసెస్ని కట్ చేసుకొని మళ్ళీ అంటించుకుంటే సరిపోతుంది, కవర్ అయిపోతుంది, కనపడదు.
ఇలా మొత్తం వైట్ కలర్నంతా కంప్లీట్ అయితే చేసేసాను.
ఇంతవరకు గ్లూ స్టిక్స్తో అయితే వేసా కదా, ఇప్పుడైతే ఫెవికాల్తో వేస్తా చూడండి. ఫెవికాల్తో కూడా చాలా ఈజీగా వేసేసుకోవచ్చు. ఫెవికాల్ని మనం చేత్తో కానీ లేకపోతే ఏదైనా స్పూన్ లాగా ఉంటుంది కదా, దాంతో అయినా తీసుకొని మొత్తం అప్లై చేసుకోవాలి మనం వేయాల్సిన డిజైన్ దగ్గర. నేనైతే చిన్నది కడ్డీ లాంటిది ఉంది, దాంతో అయితే మొత్తం పూసేసాను. వైట్ తర్వాత రెడ్ కలర్ని అయితే మొత్తం అంటించేస్తున్నానండి. కానీ స్పూను ఏదైనా కడ్డీతో అలాంటి దాంతో కంటే మనం చేత్తో అయితే ఇంకా తొందరగా అయిపోతుంది. ఫెవికాల్ కూడా చాలా ఈజీగా స్ప్రెడ్ అవుతుంది. ఇలా మొత్తం అంతా అంటించుకున్న తర్వాత చేత్తో ఒకసారి బాగా ప్రెస్ చేయాలి.
తర్వాత నేలకి అట్లే అతుక్కొని ఇవ్వకోకుండా అప్పుడప్పుడు కొంచెం క్లాత్ని ఎత్తి పెడుతూ ఉండాలి, అంటుకుపోకోకుండా నేలకి. ఇలా మొత్తం రెడ్ కలర్ అంతా అంటించేస్తున్నానండి ఈ ఫ్లవర్స్కి మాత్రం. ఇలా రెడ్ కలర్ మొత్తం అంటించుకున్న తర్వాత ఇలా ఉందండి. ఇది ఫెవికాల్ కాబట్టి నేలకు అంటుకుంటుంది కాబట్టి క్లాత్ని అయితే ఇలా ఎత్తి పెడుతూ ఉండాలి ఒక్కొక్కసారి. అప్పుడు నేలకు అంటుకోకుండా ఈజీగా తిరుగుతూ ఉంటుంది, మనకు డిజైన్ తిప్పుకొని అంటించుకోవడానికి ఈజీగా ఉంటుంది. తర్వాత ఆ లాస్ట్ చిన్న డిజైన్ ఉంది కదా, వాటిని అయితే కూడా కొంచెం సెట్ చేసుకోవాలండి. ఎందుకు అంటే మనం అంటించుకునేటప్పుడు కొంచెం హెచ్చు తగ్గులు అటు ఇటు కాకోకుండా స్ట్రైట్గా అంటించుకుంటాం కదా, కాబట్టి అప్పుడు డిజైన్ కొంచెం అటు ఇటుగా మారిపోతూ ఉంటుంది గీసుకునింది. ఇప్పుడు చూడండి, మొత్తం రెడ్కి మధ్యలో డిజైన్ వచ్చేలాగా మళ్ళీ చాక్ పీస్తో గీసుకోవాలి. ఇప్పుడు మొత్తం మనం అంటించేసుకున్నాం కాబట్టి డిజైన్ కరెక్ట్గా మధ్యలో వచ్చేలాగా నీట్గా గీసేసుకోవచ్చు ఈజీగా. ఇలా చాక్ పీస్తో మొత్తం అన్నీ నీట్గా గీసేసుకుంటాను. తర్వాత ఈ చిన్న డిజైన్కి కూడా కొంచెం ఫెవికాల్ అంటించేసి మనం కావాలనుకున్న కలర్ని అయితే అంటించేసుకుంటున్నానండి. ఇక్కడ వచ్చేసి నేను ఎల్లో కలర్ని ఎందుకు తీసుకున్నానంటే మిడిల్లో ఎల్లో తీసుకున్నా కదా, చివరిని కూడా అది వస్తే బాగా గ్రాండ్గా కనిపిస్తుంది అనేసి ఇలా తీసుకున్నా. అలాగే లుక్ కూడా చాలా బాగా అనిపించింది నాకైతే, చాలా బాగా నచ్చింది డిజైను. కొంచెం సింపుల్గానే తీసుకున్న డిజైన్ అయితే, ఎందుకంటే కొంచెం కష్టం అవ్వకోకుండా ఈజీగా అయిపోతుంది అనేసి. మనం ఏ డిజైన్ అయినా తీసుకోవచ్చు. కొంచెం స్టెప్స్ ఉంటాయి కదా ఇంటికి, ఆ స్టెప్స్ దగ్గర వేసుకోవడానికి కూడా చిన్న చిన్న డిజైన్స్ మనమే రెడీ చేసుకొని ఈ విధంగా అంటించుకోవచ్చు. ఏదైనా అకేషన్ ఉన్నప్పుడు వేసుకుంటే చాలా బాగా గ్రాండ్గా కనిపిస్తుందండి. మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఇలా ఉంది డిజైను. ఇప్పుడైతే ఎక్స్ట్రా చుట్టూ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని అయితే కట్ చేసుకోవాలి. మనం ఫస్ట్ ఏ క్లాత్ అయినా కొంచెం ఎక్స్ట్రా ఉంచుకోవాలి, అప్పుడు మనకి మిడిల్లో డిజైన్ అంతా వస్తుంది, చుట్టూ క్లాత్ అంతా కట్ చేసేసుకోవచ్చు. నేనైతే కరెక్ట్గా దీనికి డిజైన్కి కొంచెం ఆనుకొని కాకుండా కొంచెం క్లాత్ ఉంచి కట్ చేస్తున్నా. మనం డిజైన్ ఎలా ఉందో అదే విధంగా కట్ చేసుకోవాలండి. కాబట్టి మనం చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుంటే కొంచెం ఈజీగా వస్తుంది. ఇలా డిజైన్ ఎలా ఉందో అదే విధంగా కొంచెం క్లాత్ ఉంచేసి కట్ చేసుకుంటూ వస్తున్నా. ఈ క్లాత్ ఎందుకు ఉంచానంటే మనకి చుట్టూ క్లాత్ పీచుల్లాగా పోవడం అట్లా అవుతుంది కదా, అట్లా అవ్వకోకుండా చేసుకోవడం కోసం కొంచెం క్లాత్ అయితే ఉంచుకున్నా. ఇలా పీచుల్లాగా అలా పోకోకుండా మనకి క్లాత్ ఎంతవరకు ఉందో అట్లే ఉండాలంటే ఇలా చేసుకుంటే మనకు అలాగే ఉంటుందండి. ఫస్ట్ అగరబత్తిని అయితే తీసుకున్నా, అగరబత్తి కొంచెం వెలిగించుకొని చుట్టూ కాలుస్తూ వస్తున్న క్లాత్ని, అప్పుడు మనకి ముడుచుకుపోతుంది, అక్కడ పీచులు వేయకోకుండా మనకి లోపలికి పోకుండా క్లాత్ సింక్ అవ్వకోకుండా అట్లే ఉంటుంది. ఇలా అగ్గిపెట్టెతో అయినా చేసుకోవచ్చు, లైటర్ ఉంటే లైటర్తో అయినా చేసుకోవచ్చు. నా దగ్గర అయితే ప్రజెంట్ అగరబత్తినే ఉంది, అందుకని దీంతో చేస్తూ ఉన్నా. ఇలా మొత్తం డిజైన్ అంతా ఇలా కాలుస్తూ చేయాలండి.
మొత్తం కంప్లీట్ అయిన తర్వాత రంగోలీ మ్యాట్ అయితే రెడీ అయిపోయింది. కొంచెం కష్టపడితే చాలా ఈజీగా రెడీ అయిపోతుంది. ఎన్ని ఇయర్స్ అయినా యూస్ చేసుకోవచ్చు కూడా. హాల్కి మధ్యలో అలా వేసుకున్న, ఎంట్రన్స్ దగ్గర వేసుకున్న చాలా బాగుంటుంది. నేనైతే తర్వాత వచ్చేసి స్టెప్స్కి కూడా 4 చేద్దాం అనుకున్నా. అంటే చిన్న చిన్న రంగోలీ మ్యాట్స్ అనమాట. ఇలా క్రాస్గా వచ్చేలాగా చేద్దాం అనుకున్నా. అందుకని క్లాత్ పెట్టేసి జస్ట్ ఒక మార్క్ లాగా గీసేసుకుంటా ఉన్నా. ఇలా మనం డైరెక్ట్ క్లాత్తోనే కొలతలు తీసుకున్నామంటే చాలా ఈజీగా ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇలా చుక్కలు చుక్కలు పెట్టేసుకున్నా, లైన్గా గీసేసుకున్నా. ఇలా క్రాస్గా కావాలని ఇలా చేసుకున్నా. మనకి రౌండ్ షేప్ కానీ డైమండ్ షేప్ కానీ ఏదైనా చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఇలా ఒకటి కట్ చేసుకొని దాన్నే కొలతగా తీసుకొని మళ్ళీ 3 కట్ చేసుకున్నా. మొత్తం 4 చిన్న మ్యాట్స్ అయితే రెడీ చేసుకున్నా. ఇలా 4 కట్ చేసుకొని దానికి ఎక్స్ట్రా ఏమైనా క్లాత్ ఉంటే దాన్ని అంతా కట్ చేసేసుకొని అలాగే వీటికి కూడా చివర్లకి సేమ్ అగరబత్తితో కొంచెం హీట్ చేసేసానండి. పీచులు లేకోకుండా బాగుంటుంది, అందుకనేసి మొత్తం అన్నిటికీ పెట్టేశాను. డిజైన్ వేసిన తర్వాత ఎందుకులే అని. తర్వాత ఫస్ట్ ఒక క్లాత్ని అయితే తీసుకున్నానండి. దానికి మొత్తం ఇలా ఈ విధంగా ఫెవికాల్ని అయితే పూసేస్తున్నా. నేను ఇది రౌండ్ షేప్లో కాకోకుండా ఒక మామూలుగా లైన్స్ లాగా వేద్దాం అనుకున్నా. అందుకనేసి ఫస్ట్ బార్డర్ లాగా వేసుకుంటా ఉన్నా. బార్డర్ లాగా వేసేసుకుని దానికైతే మొత్తం వైట్ కలర్ని అయితే అంటించేస్తూ ఉన్నానండి. అయితే సేమ్ నేను మ్యాట్కి, పెద్ద మ్యాట్కి ఏ కలర్లు అయితే యూస్ చేశానో రౌండ్ దానికి, దీనికి కూడా అవే కలర్లు యూస్ చేయాలనుకున్నా. ఎందుకంటే మొత్తం ఒక సెట్ లాగా ఉంటుంది. అదొక కలర్ ఇదొక కలర్ అయితే రెండు వేరువేరుగా ఉంటాయి కదా, అందుకనేసి సేమ్ దాంట్లోకి అయితే ఏ కలర్లు వాడానో అదే కలర్లను యూస్ చేసి వీటిని కూడా రెడీ చేసుకుంటా ఉన్నా. ఈ విధంగా ఫస్ట్ వైట్ కలర్ని వేసేసి తర్వాత ఎల్లో కలర్ని వేసానండి. తర్వాత రెడ్ కలర్ని అయితే అంటిస్తూ ఉన్నా. అన్ని డబల్ లైన్ తీసుకున్నా. ఏవైనా ఇష్టంగా కానీ వెరైటీగా కానీ ఏదైనా చేసుకోవాలి అని అనుకుంటే నాకు అసలు టైమే గుర్తుండదు. ఎందుకంటే ఇప్పుడు నేను ఇవి చేసే టైంలో అయితే 3 అవుతా ఉంది. తర్వాత బ్లూ కలర్ని అంటించేసుకున్నాను. తర్వాత ఎల్లో కలర్ని ఇస్తా ఉన్నానండి. తర్వాత మిడిల్కి వచ్చేసి వైట్ కలర్ని అయితే అంటించుకుంటా ఉన్నా. వైట్ పైన రెడ్ కలర్ని కొంచెం చిన్న చుక్కలాగా పెట్టేశాను. మనం మొత్తం పెద్ద మ్యాట్లో ఏమైతే యూస్ చేసామో అవే కలర్ని అయితే యూస్ చేశానండి చిన్న చిన్న మ్యాట్స్కి కూడా. ఇలా ఎంట్రన్స్ దగ్గర కానీ స్టెప్స్ దగ్గర కానీ ఎక్కడ వేసుకున్నా కూడా చాలా గ్రాండ్ లుక్ అయితే వస్తుంది. చూడ్డానికి కూడా చాలా అందంగా డిఫరెంట్గా కనిపిస్తుంది. సేమ్ కొన్న వాటిలాగే ఇంకా మంచి క్వాలిటీతో అయితే ఉన్నాయండి. చాలా గ్రాండ్ లుక్ అయితే ఉంది. మనం దేవుడి రూమ్లో కూడా ఈ విధంగా అయితే వేసుకోవచ్చు. చిన్న డిజైన్ ఏదైనా దానికి డిజైన్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ ఎంట్రన్స్ దగ్గర వేసాను నేను, ఎంత గ్రాండ్గా కనిపిస్తూ ఉందో. చాలా డిఫరెంట్గా బ్రైట్గా మంచి కలర్స్ తీసుకున్నా. ఇలా ఇంట్లోకి హాల్లోకి అయితే కూడా మిడిల్లో వేసుకోవడానికి ఇలా పెద్ద ఫ్లవర్ని ఒకదాన్ని చేసుకున్నామంటే చాలా గ్రాండ్గా కనిపిస్తుంది. మనం వీటిని ఇలా మడిచి పెట్టేసుకుంటాం కదా ఒక చోట, అవసరమైనప్పుడు వాడుకొని. ఇలా మడిచి పెట్టుకున్న తర్వాత ముడతలు ఏమన్నా పడ్డాయి అని అనుకుంటే దీన్ని రివర్స్ చేసి బోర్లా కొంచెం ఐరన్ చేసామంటే మనకి బాగా వస్తుందండి. మళ్ళీ మనకి ఇంకా బాగుండాలి, ఇంకా స్టాండర్డ్గా ఉండాలి అనుకుంటే సూది దారం తీసుకొని ఒకసారి అలా కుట్టేసామంటే అన్నిటికీ ఇంకా స్టాండర్డ్గా ఉంటుంది. గమ్కైనా ఫెవికాల్కైనా అసలు ఊడిపోవండి. కానీ ఏదైనా డౌట్ ఉంటే మాత్రం సూది దారంతో అలా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.